Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక చూసారు కదా నా మొహం అయితే ఎలా ఉందో, అంటే ఇక పని టైం వచ్చేసరికి అలా అనిపిస్తుంది అనమాట, అసలు చేయబుద్ధి కాదు. ఇక నిన్నంతా చదిరాను కదా, ఇక ఇవాళ కూడా చాలా గిన్నెలు అయితే పడినవి. ఇక అన్నం కూర వండినవి అన్నీ వేరే దాంట్లో అయితే పెట్టేసి
ఇక అన్నీ నీట్గా సింక్లో వేసేసి ఇక అదంతా బల్ల క్లీన్గా తుడుస్తున్నాను అనమాట.
ఇంట్లో ఉంటే ఇక ఇంతే, ఇంట్లో పనులు చేసేది ఎవ్వరికీ కనిపించదు ఇంట్లో చేస్తాం కాబట్టి. అదే బయటికి వెళ్ళి చేస్తాం అనుకోండి, అదిగో వాళ్ళు చూడండి ఎలా కష్టపడుతున్నారు, ఇదిగో వీళ్ళు చూడండి ఎలా కష్టపడుతున్నారు అనేసి అంటారనమాట. ఇంట్లో ఉండే పనులు ఎవరికీ కనిపించవు, నీళ్ళలో ఉండి చేసుకునేది కాబట్టి ఆ ఇంట్లో పనేగా అని అనుకుంటా ఉంటారనమాట.
సో ఇక
చిక్కుడుగా పచ్చడి కొంచెం అంతే ఉందన్నమాట. ఇక అది కూడా ఏదో డబ్బాలో పెట్టేద్దాం అనేసి ఇక క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇక ప్రతి దానికి అంత పెద్ద డబ్బా ఎందుకు తీయటం అనేసి ఇక చిన్న బాక్స్లో అయితే పెడితే సరిపోతుంది అనేసి తీస్తున్నాను. మా అమ్మ ఏం చెప్పిందంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజు కొంచెం వేసుకొని తినమ్మా అనేసి చెప్పిందనమాట. ఇక మనకైతే ఫ్రిడ్జ్లో పెట్టిన అస్సలు తినబుద్ధి కాదు, ఇక వేడి చేసుకొని అయితే తింటాను అనమాట. అలాంటిది పచ్చడిని అయితే వేడి చేయలేం కదా, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టలేదన్నమాట పచ్చడి. ఇక ఇవి నిల్వ పచ్చడిగా నెల రెండు నెలలు దాకా అలానే ఉంటుంది. ఏదైనా ఇంపార్టెంట్ అయితేనే మేము ఫ్రిడ్జ్లో పెడతాం, లేకపోతే కూరగాయలు కానీ ఏమి పెద్దగా ఫ్రిడ్జ్లో పెట్టినవి తినమన్నమాట. ఇక ఆల్రెడీ పెరుగు డైలీ పెడుతూనే ఉంటాను, ఇక అదైతే పులిసిపోతుంది కాబట్టి. అలాగే ఇడ్లీ పిండి, దోశ పిండి ఇవైతే పెడతా ఉంటాను అనమాట. కర్రీస్ అయితే ఫ్రిడ్జ్లో ఎప్పుడైనా మిగిలిపోయింది పెడతానా, మళ్ళీ అది వేడి చేసుకొని తింటే తింటాను, లేకపోతే అసలు నోట్లో కూడా పెట్టను అనమాట. చల్లగా ఉంటే ఇక అస్సలు నోట్లో కూడా పెట్టబుద్ధి కాదు నాకైతే.
ఇక
మా ఖుషి అయితే తనకి నచ్చిన కూర చేయమని ప్రతిరోజు ఏడుస్తూనే ఉంటుంది అనమాట. అలా కాదు, మనం ఏది వండితే అది పిల్లలు తినాలి. ఇప్పుడే వాళ్ళకి ఏ నచ్చినవి చేసినాం అనుకోండి, ఇక వాళ్ళు ఉండంగా ఉండంగా డైలీ వాళ్ళకి నచ్చింది చేయమంటారు. ఇక ఈరోజు కోడిగుడ్లు పులుసు చేశానని మా ఖుషి అయితే కట్ చేసి పెట్టమంది అనమాట. ఇక నేనైతే కట్ చేసే పెడదామని అనేసి అనుకున్నానులే కానీ ఇక వ్యాన్ వచ్చేసరికి హడావుల్లో నేను మర్చిపోయాను. వాళ్ళకి ఏదైనా నచ్చిందంటే వారానికి ఒక రెండు మూడు సార్లు అన్నా చేసి పెట్టాలి. డైలీ వాళ్ళకి నచ్చినట్టు చేసామనుకోండి ఇక నెత్తికెక్కి కూర్చుంటారు. అందుకనే ఒక్కోసారి మా ఖుషి చెప్పి చెప్పినా కూడా నేను పట్టి పట్టించుకొని అన్నట్లుగా ఉంటానన్నమాట. ఇక మా ఖుషి ఏం చేస్తుందంటే వాళ్ళ నాన్న వచ్చాక వాళ్ళ నాన్నకి కంప్లైంట్ ఇస్తుంది అనమాట, అమ్మ ఇలా చేసింది అలా చేసింది అనేసి చెప్పిద్ది అనమాట. సో ఇక ఇక్కడైతే గ్యాస్ పొయ్యి అయితే నీట్గా తుడుస్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ బాటిల్ ఆ స్ప్రే లాగా కొట్టాను కదా, అదైతే లైజాల్ వాటర్ అనమాట. ఇక అవి అలా పోసి ఇక వేస్ట్ క్లాత్తో తుడిసేస్తే కొంచెం నీట్గా ఉంటుంది గ్యాస్ పొయ్యి. రోజు ఇలానే తుడుస్తాను నేను. ఇక వంట చేసిన అమ్మట్లోనే తుడిచాను అనుకోండి నీట్గానే ఉంటుంది. వారానికి ఒకసారే కడుగుతాను అనమాట. అంటే డైలీ తుడుస్తాను కానీ ఇక ఇక డైలీ అయితే కడగను, వారానికి ఒకసారే కడుగుతాను. ఇదైనా లోపల తుప్పు పట్టిపోయి ఉంది. ఇక గ్యాస్ అయితే బాగానే వస్తుంది, గ్యాస్ మా పొయ్యి మాత్రం బాగానే పనిచేస్తుందిలే కానీ లోపల కొంచెం డ్యామేజ్ అయిపోయి ఉందన్నమాట. దాని పక్కన సైడ్ది కూడా ఊడిపోతే నేను చిన్న గిన్నె పెట్టి మరీ వాడుతున్నాను.
ఇక వంటగది చికాకుగా ఉందంటే నేనైతే అసలు ఊడుస్తూనే ఉంటాను అనమాట. పొద్దున్నే ఇక వంట చేసేటప్పుడు అదంతా తుడిచేసి ఊడుస్తాను. మళ్ళీ వంట అయిపోయేటప్పుడు ఇక అవన్నీ గిన్నెలు ఉంటాయి కదా, ఇక గిన్నెలన్నీ సింక్లో వేసేసి మళ్ళీ ఊడుస్తాను అనమాట. చికాకు కనిపిస్తే చాలు ఊడుస్తానే ఉంటాను. నాకెందుకో చికాకుగా ఉంటే అంతగా నచ్చదు.
సో ఇక అలా ఇంట్లో
ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక పొద్దున్న కాయలు అని వస్తే ఆయన దగ్గర ఒక యాభై రూపాయల ద్రాక్షకాయలు అయితే తీసుకున్నాను అనమాట. మా వాడికి ఇవంటే చాలా ఇష్టం. మా ఖుషి కూడా బాగానే తింటుంది. ఇక దానిమ్మకాయలు కూడా తీసుకుందామని, అదే కమలకాయలు కూడా తీసుకుందాం అనేసి అనుకున్నానులే, కానీ ఇవి చాలులే అని అనేసి మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు ఇవి బాగుంటే తీసుకుందాం అనేసి అనుకున్నాను. ఇవైతే టేస్ట్ చాలా బాగున్నాయి. నేనే తినేసాను అనమాట కూర్చొని ఒక పది కాయలు దాకా ఏమో. ఇక అవన్నీ కడిగేసి ఒక బాక్స్లో పెట్టానంటే మా ఖుషి అయితే వచ్చి చక్కగా తింటుంది.
సో ఇక వచ్చింది ఎండాకాలం కాబట్టి చాలామంది ఎక్కువగా ఫ్రూట్సే తీసుకుంటూ ఉంటారనమాట. మనకి మెయిన్గా గుర్తొచ్చేది ఏంటంటే పుచ్చకాయ అనమాట. పుచ్చకాయ లేనిది అసలు ఎండాకాలమే గడవదు. చాలా బాగుంటాయి కదా. మొన్న మా ఆయన అయితే తీసుకొస్తాననేసి చెప్పారనమాట. వందకి నాలుగు పుచ్చకాయలు అన్నారు. ఇక అవి అయితే టేస్ట్ చూసారంట, ఒకటి అస్సలు బాగాలేదు అందుకని తీసుకురాలేదని చెప్పారు. ఇంతకు ముందు కూడా నేను ఈ ఆటోలో అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా తీసుకున్నానులే కానీ అంతగా టేస్ట్ అనిపించలేదు. ఫస్ట్ సారి కట్ చేయకుండా తీసుకున్నాము, మూడు కాయలు పడేసాము. మళ్ళీ ఇక తర్వాత కట్ చేసి ఒక రెండు కాయలు మూడు కాయలు తీసుకున్నట్టున్నాను. అవి అయితే కొంచెం పర్లేదు. సో ఇక నేనైతే పనులు చేసుకున్న బిజీలో ఉంటే ఇక మా వాడైతే ఇల్లంతా రచ్చ రచ్చ చేసి అక్కడ పెట్టాడనమాట. పిచ్చి పిచ్చిగా చేసి ఆడ పెట్టాడు. బట్టలు ఉంటే కుర్చీలు అవి కూడా తీసి గిరాటు కొట్టేశాడనమాట. ఇక నేను వచ్చి అయితే ఇక అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక మా ఖుషి సైకిల్ ఒకటి అడ్డం అనేసి ఇక అదొకటి అయితే ఒక పక్కకైతే పెట్టాను. అసలు ఎంత చికాకు చేస్తాడో మా బుడ్డోడైతే. ఇక మా ఖుషి ఉంటే వీళ్ళిద్దరు కలిసి ఇంకా రచ్చరంబోలో చేస్తారు. ఇంకా నయం వీడిని కూడా ఒకసారి స్కూల్లో వేస్తే అప్పుడు నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. పెట్టినకి పెట్టిన కాడ అస్సలు ఉంచరనమాట. పక్క మీద దుప్పటి ఉంచరు, ఏం ఉంచరు. ఎన్నిసార్లు అని చదరాలి. నాకైతే ఒక్కోసారి కొట్టాలన్నంత కోపం వస్తే.
ఎంత కొట్టినా ఒక్కొక్కసారి లెక్క చేయరనమాట. నేను మాట్లాడకపోయినా నా దగ్గరకు వచ్చి అయితే మాట్లాడతారు. మళ్ళీ పైపెచ్చుగా వాళ్ళ నాన్న వచ్చాక నా మీదే పిత్రిలు చెప్తారనమాట. అమ్మ అలా తిట్టింది ఇలా తిట్టిందని మా బుడ్డోడు కూడా చెప్తున్నాడు వాళ్ళ నాన్నకి, నాన్న అమ్మ కొట్టింది అనేసి. నేనైతే అసలు షాక్ అయిపోయాను అనమాట. వాడిని కొట్టకుండా కూడా కొట్టానని అబద్ధాలు అయితే చెప్తున్నాడు వాళ్ళ నాన్న వచ్చాక. మా పిల్లలు అయితే ఇప్పుడే ఇలా ఉన్నారు, ఇక ముందు ముందు ఎలా ఉంటారో అసలు.
ఇక మా రూమ్లోకి వచ్చాను కదా, ఇక అదంతా బట్టలన్నీ కుర్చీలో వేసేసి ఫస్ట్ ఇక పక్కంతా నీట్గా తుడిచేసి ఇక దాని మీద అయితే బెడ్షీట్ అయితే వేసాను అనమాట. ఇక అవి కూడా కుర్చీలో ఉన్నాయి కదా కొన్ని బట్టలు, అవి కూడా మడతేసానంటే ఇక సరిపోతుంది. ఇక పనంతా కంప్లీట్ అయిపోయినట్టే. ఇక ఎప్పుడు లాస్ట్లో బట్టలే ఉంటాయి, అవి మడత వేయాలంటేనే చికాకు పుడుతుంది. ముందుగా ఎందుకైనా మంచిదని కొన్ని వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. ఇన్ని పనులు చేశాక ఎలా ఉంటుంది మీరే చెప్పండి. అందుకని అయితే కొంచెం ఎనర్జీ కోసం వాటర్ అయితే తాగిన తర్వాత ఇక పనులన్నీ కంప్లీట్ చేసుకొని హాయిగా కొద్దిసేపు అయితే ఒక గంట రెస్ట్ తీసుకోవాలి.
ఇక అలా నిద్ర వచ్చే టయానికి మా బుడ్డోడు లేచాడు అనుకోండి, అసలు నన్ను పడుకోని కూడా పడుకోనివ్వడు. వాడు పడుకున్నప్పుడే మనం పడుకోవాలి. వా ఒక్కోసారి వాడు పడుకున్నప్పుడు కూడా నాకు నిద్ర రాదనమాట. సో ఇక ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. వీడియో ఎలా అనిపించిందో కింద అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం, ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.